దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. గమనించండి, ఈరోజు ప్రభు మనకిచ్చిన అమూల్యమైన, విలువైన, శ్రేష్టమైన మాటను మనం చదువుకుందాం. నూట ఏడవ కీర్తన నాలుగు నుండి ఏడు వచనాల వరకు నేను చదివి వినిపిస్తాను. చాలా జాగ్రత్తగా మనం గమనిద్దాం. వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి, నివాసపురమేదియు వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ కొన్ని మాటలు మనం గమనించినట్లయితే వారు అరణ్యమందలి ఎడారి త్రోవన తిరుగులాడుచుండిరి. ఇక్కడ కొంతమంది ప్రజలు, కొంతమంది జనం అరణ్యమందు ఎడారి త్రోవలో తిరుగుతున్నారట. ఎడారి, అరణ్యం అనగానే మనకు అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే అదొక భయంకరమైన సమస్యల మార్గములో వారు నడుస్తున్నారు. అరణ్య మార్గంలో నడుస్తున్నారు. ఎడారి అనగానే ఆకలి, దాహం, అక్కడ ఆహారం దొరకదు, అక్కడ నీళ్లు దొరకవు. అలాంటి భయంకరమైన పరిస్థితిలో నలిగిపోతున్నట్టు ఇక్కడ కొన్ని మాటలను మనం చదువుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ రోజుల్లో కూడా చాలామంది కుటుంబ పరిస్థితులు మనం గమనిస్తే అరణ్య మార్గం గుండా నడుస్తున్న వారు చాలామంది, ఎడారి మార్గంలో నడుస్తున్న వారు చాలామంది. అరణ్య మార్గంలో నడుస్తున్న వారి పరిస్థితులు ఎలాగున్నాయని బైబిల్ చెప్తుందంటే నివాసపురం ఏదియూ వారికి దొరకకపోయాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అరణ్య మార్గంలో, ఎడారి మార్గంలో నడుస్తున్న, త్రోవలో నడుస్తున్న వారి పరిస్థితి ఏంటంటే నివాస మార్గము లేదా నివాస స్థలము ఏదియూ వారికి దొరకలేదంట. వాస్తవమేనండి, అరణ్య మార్గములో నివాస స్థలం ఉండదు, ఎడారిలో నివాస స్థలం ఉండదు, తలదాచుకునే పరిస్థితులు ఉండవు. అరణ్యం అనగానే ఒక శ్రమ, ఎడారి అనగానే ఒక సమస్య, భయంకరమైన పరిస్థితులు, ఆకలేసిన ఆహారం దొరకని పరిస్థితి, దాహం వేసిన నీళ్లు దొరకని పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో చాలామంది ఈరోజు నడుస్తున్నారు. కొన్ని కుటుంబాల పరిస్థితులు ఎలాగున్నాయంటే నివాస స్థలము దొరకక అరణ్య మార్గం గుండా నడుస్తున్నారు, ఎడారి మార్గం గుండా నడుస్తున్నారు, ఆకలితో అల్లాడిపోతున్నారు, దాహానికి అల్లాడిపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో చాలామంది కొట్టుమిట్టులాడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారందరినీ గుర్తెరిగిన దేవుడు ఈరోజు మనతో ఒక చక్కని వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటున్నాడు? ఆకలి దప్పుకిల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లిపోయిందంట. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అరణ్య మార్గంలో వెళ్ళిన వారి పరిస్థితి ఎలాగుందంటే సొమ్మసిల్లిపోతున్నారు అని అంటే భయంకరమైన పరిస్థితుల్లో కుప్పకూలిపోతున్నారు. ఏంటి అని అంటే ఆకలికి అల్లాడిపోతున్నారు, దాహానికి అల్లాడిపోతున్నారు. ఇంకొక మాట అక్కడ ఏమని రాయబడిందంటే, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి పరిస్థితిని మనం గమనిస్తే అరణ్య మార్గంలో వెళ్తున్న వారు, ఎడారి మార్గంలో వెళ్తున్న వారు, ఆకలితో అల్లాడిపోతున్న వారు, నివాస స్థలము దొరకక ఇబ్బంది పడుతున్న వారు, సొమ్మసిల్లిపోతున్న వారంట. ఈ పరిస్థితులన్నీ వారికి ఏర్పడినప్పుడు వారందరూ కూడి యెహోవాకు మొరపెట్టిరి అని ఇక్కడ మనం లేఖనాల్లో గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి పరిస్థితి అలాగున్నప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిన రీతిగా ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, నీ పరిస్థితి అరణ్య మార్గం గుండా వెళ్తుందా? నీ పరిస్థితి ఎడారి త్రోవల్లో వెళ్తున్నావా? ఆకలితో అల్లాడిపోతున్నావా? నివాస స్థలము దొరకని ఒక భయంకరమైన పరిస్థితుల్లో నలిగిపోతున్నావా? ఇప్పటికే సొమ్మసిల్లిపోయి ఉన్నావా? నేనంటాను, నా దేవుడు ఎవరో తెలుసా? నీవు మొరపెట్టగా నీ మొర ఆలకించే దేవుడు, నువ్వు ప్రార్థించగా నీ ప్రార్థన వినే దేవుడు, నీవు కన్నీరు విడవగా నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ నోట నుండి వచ్చిన మాటకు జవాబునిచ్చే దేవుడు. అంతటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ ప్రార్థన వినడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ జరిగిన విషయాన్ని మనం గమనిస్తే వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, వారు యెహోవాకు మొరపెట్టగా వారు ఆపదలలో నుండి వారిని నా దేవుడు విడిపించున్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట వింటున్న దేవుని ప్రజలారా, దేవుని సొత్తైన వారులారా, ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆపదలో ఉన్నావు, సొమ్మసిల్లిపోయి ఉన్నావు, నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. ఎంతటి కార్యం చేస్తాడంటే నలిగిపోతున్నావు, ఎవరికి నీ సమస్య చెప్పలేకపోతున్నావు, అరణ్య మార్గం గుండా వెళ్తున్నావు, ఆపదల్లో నలిగిపోతున్నావు, ఎడారి మార్గంలో త్రోవలో వెళ్తున్నావు, ఇప్పటికే సొమ్మసిల్లిపోయి ఉన్నావు, నిరాశతో ఉన్నావు, అన్నీ పోగొట్టుకున్నావు, అన్నీ కోల్పోయినావు. నేనంటాను, నా దేవుడు ఎవరు అనంటే నీవు మొరపెట్టగా ఆపదలలో నుండి నిన్ను విడిపించే దేవుడు. ఈ ఉదయకాలమే నీ మొరకు, నీ ప్రార్థనకు నా దేవుడు జవాబు దయచేయునుగాక. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ మనం గమనించినట్లయితే వారొక నివాసపురము చేరున్నట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చక్కని మాటలు, ఒక వాగ్దానముతో కూడిన ఒక సందేశాన్ని నా దేవుడు ఈ ఉదయకాలం మనకు వినిపింపచేస్తున్నాడు. ఆయన అంటాడు, వారు నాకు మొరపెట్టినారు, నేను నిశ్చయముగా వారిని ఆపదలలో నుండి వారిని విడిపించున్నాను. అంత మాత్రమే కాదు, వారు ఒక నివాస స్థలము చేరేంత వరకు, ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కని త్రోవని వారిని ఆయన్నే నడిపించెను. ఈరోజు నిన్ను నడిపించే దేవుడు ఎక్కడున్నాడో తెలుసా? నువ్వు ఆపదల్లో ఉన్నావు, సొమ్మసిల్లిపోతున్నావు, నలిగిపోతున్నావు, అయ్యో అనే పరిస్థితులు నీకు ఏర్పడ్డాయి, అన్నీ పోగొట్టుకున్నావు, నిరాశతో ఉన్నావు, కోల్పోయి నిస్పృహతో ఇక ఎందుకు ఈ బ్రతుకు అని నువ్వు అనుకుంటున్నా. నీ బ్రతుకులో నా దేవుడు ఒక చక్కని మాట చెప్తున్నాడు, నువ్వు నాకు మొరపెట్టు, నేను నిన్ను ఆపదల నుండి విడిపిస్తాను. అంత మాత్రమే కాదు, నీవు ఒక నివాస స్థలము చేరేంత వరకు నేను ఒక చక్కని త్రోవల్లో నేను నిన్ను నడిపిస్తాను. అంతటి మహారాజు మనకుండగా ఎందుకంటే భయపడుతున్నారు? మీరు ఏమాత్రం భయపడొద్దు. ఆయన మీద నిరీక్ష నుంచి ఈ క్షణము ఇప్పుడే ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే నా దేవుడు నిన్ను నడిపించేంత వరకు నీ చేయి విడవడు. మంచి త్రోవల్లో నడిపిస్తాడు, నివాస స్థలము చేరేంత వరకు నడిపిస్తాడు. అంతటి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు విశ్వసించగలిగితే ఈ వాగ్దానం ఈ రోజే నా దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. కళ్ళు మూసి తల వంచడం వచ్చిన ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువానికి స్తోత్రం. ఈ ఉదయకాలం చక్కని మాటలు మీరు మాకు వినిపింపచేస్తున్నారు. అవును ప్రభువా, అరణ్య మార్గములో త్రోవలో వారు వెలుచుండగా, వారి పరిస్థితి ఆకలితో అల్లాడిపోతూ సొమ్మసిల్లిపోతుండగా నిశ్చయముగా వారిని ఆదరించి ఓదార్చిన దేవుడవు. వారి మొర ఆలకించి వారి సొమ్మసిల్లిపోతున్న జీవితం నుండి ఆపదల నుండి విడిపించి, అంత మాత్రమే కాక వారు నివాస స్థలము చేరేంత వరకు వారిని మంచి త్రోవలో నడిపించున్నావని వాగ్దానము చేసిన దేవా, ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఎందరైతే ఉన్నారో నిశ్చయముగా వారందరి నిమిత్తమై నేను ప్రార్థిస్తున్నాను. యేసు నామములో వారు నివాస స్థలముకు చేరేంత వరకు వారి మార్గమును సరాలము చేసి వారికి తోడై ఉండి నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం నీవే, నా గమ్యం నీవే, నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.